సంగారెడ్డి మండలం పసలవాయి గ్రామంలో తమకు కేటాయిస్తామన్న భూమిని తమకే ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరిన సంగారెడ్డి జిల్లా రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్స్ అసోసియేషన్ సభ్యులు అంతా పోలీస్ ఆఫీసర్లు రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్లు ఎస్ఐస్ ఏఎస్ఐస్ ఎస్ఈస్ అండ్ సిఏలు కూడా ఉన్నారు రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్ అసోసియేషన్ ఒకటి ఫామ్ చేసాం మేము టూ ఫామ్ చేసి మాకు ప్లాట్ల కోసం ప్రయత్నం చేస్తే అప్పుడు జగారెడ్డి సాబు వీపు ఉండే కదా చెగ్గరెడ్డి సార్ విప్ ఏం చేసిండంటే సరే మీరు దరఖాస్తు చేయండి నేను కలెక్టర్కు రాస్తాను కలెక్టర్కు రాసిండ్రు కలెక్టర్ రాస్తే కలెక్టర్ ఏం చేసింది అప్పుడు రాజు రాహుల్ బుజ్జా ఉండే రాహుల్ బుజ్జా సార్ ఏం చేసిండంటే ఎంఆర్ఓకు ఆర్డీఓకు అడిగిండు ఎక్కడ ల్యాండ్ ఖాళీ ఉన్నదా అంటే ఇక్కడ చూపించిండ్రు ఊరోళ్ళు ఏమన్నారు అంటే ఊరోళ్ళు మేము ఇస్తాం మీకు ల్యాండ్ ఎల్లు కట్టుకోవడానికి అంటే వాళ్ళు అంది స పూరే గర ల్యాండ్ హైబుల్కే దేదీవులు दिए तो गारेल लैंड को हम क्या करें एम आर ओ को दिए तो एम आर ओ और आर आई और पंचायत ऑफिसर सेक्रेटरी सब मिल के पंजनामे करे वो लैंड को पंजनामे करके हमारे को जो है सो हमारे को इन सल बोल के पंजनामा उस उसमें पाँच आदमी हैं पाँच आदमी के जो है सो नामा बनने की जरूरत नहीं पाँच आदमी हमारे को दिए पाँच आदमी का ज़मीन जो है सो ये रिकमेंड तहसीलदार रिकमेंड करा आर डी ओ रिकमेंड करा कलेक्टर करने के आया तो कलेक्टर साहब क्या करें 2015 में अलिनेशन के वास्ते बोल के सी सी एल ए को भिजाए सी सी एल ए में जो है सो क्या हुआ बोले तो ये ए पी के जब कोई ए पी था ना साहब तेलंगाना के जमीन पूरे जो कोई सिविल पिटिशन डाला तो हाई कोर्ट में पें पेंडिंग है बोले हाईकोर्ट में पेंडिंग है बोले तो यहाँ से एम आर ओ साहब को बोले तो एम आर ओ साहब क्या करें ये जमीन कौन सा भी जो है सो ये भूमि में रहा ये दी गुड़ा तो आ, केस ले दुआनी ఎంఆర్ఓ రాసిండు ఆడియో రాసిండు కలెక్టర్ పోయింది ఐదు ఎకరాలు రెండు గుంటలు అవి మొత్తము ఐదు మంది ఐదు కలిసి ఐదు ఎకరాలు రెండు గుంటలు ఉన్నది అది తీసుకుపోయి వాళ్ళకి ఇస్తే వాళ్ళు పంజామా రాసారు అన్ని రాసారు మా ఫేవర్లా గవర్నమెంట్కు రిపోర్ట్ కూడా పోయింది గవర్నమెంట్ రిపోర్ట్ పోతే ఇప్పుడు అది పెండింగ్ ఉంది అది అక్కడ అని ఆ పేరు ఒక కేసు ఎవరో సివిలియన్స్ చేసిరంట అది పెండింగ్ ఉంది మా భూమి మీద కేసు ఏం లేదు ఇప్పుడు దానికి వాళ్ళు ఏం చేస్తారు అంటే మాకు చెప్పకుండా మాకు తెలియకుండానే ఈ కలెక్టర్ ఎంఆర్ఓ వాళ్ళు ఏం చేశారు అంటే వీళ్ళకు మున్సిపాలిటీ వాళ్ళకు డంప్ యాడ్ కోసం వాళ్ళు చేశారు డంపాయాడుకు అలాట్ చేస్తే మేమన్నాం మనం మాకు అలాట్ చేసినాక వాళ్ళకి ఎట్లా అలవాటు చేస్తారని కలెక్టర్ దగ్గర పోయినాం కమిషనర్ దగ్గర పోయినాం కమిషనర్ ఏమంటాడంటే నాకు ఎంఆర్ఓ షాప్ చూపించిండు పంజామా చేసి ఇచ్చిండు అందుకోసమే మేము మేము పోతున్నాం అన్నాడు ఆ తర్వాత ఎంఆర్ఓ దగ్గర పోయినాం ఎంఆర్ఓ ఏమన్నాడు అంటే నాకు కలెక్టర్ మేడం చెప్పింది ఈమెది వాళ్ళకి నేను ఇచ్చేసిన అంటాడు మళ్ళీ కలెక్టర్ దగ్గర పోయినాం కలెక్టర్ అరే కలెక్టర్ ఏ అమ్మాయి పోయినాదంటే మేడం మీ భూమి అని నాకు తెలియదు మీరు అది నేను మళ్ళీ ఎంఆర్కు తెలుసుకుంటా ఎంఆర్ఎస్కు తెలుసుకుని పోతా మీ పెండింగ్ ఉన్నదంతా అనుకుంటున్నారు కదా అక్కడ అలా పోయి ట్రై చేయండి తీసుకొచ్చుకోండి ఈ మళ్ళీ మేము అక్కడ కమిషనర్ దగ్గర పోయినాం హైదరాబాద్ కమిషనర్ దగ్గరికి సీసీఎల్ఏ అంటే సిసిఎల్ అంటే వాళ్ళ కమిషనర్ అంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ కమిషనరే ఆయన దగ్గర పోతే ఆమె అసిస్టెంట్ కమిషనర్ అంటే ఈ భూమి మీద సరే మీ కే భూమి మీద ఈ ఏ కేసు లేదు కరెక్ట్ అది కానీ మొత్తం ల్యాండ్ మీద గవర్నమెంట్ది అక్కడ ఒక సుప్రీంకోర్టులో పెండింగ్ ఉంది దానికోసం ఆపేరు మీకు అది మీరు కొంచెం ట్రై చేసుకుంటే అయిపోతుంది అని చెప్పారు చెప్పినాక మళ్ళీ మేము ఇక వచ్చేటట్లకే వీళ్ళకి కబ్జా ఇచ్చేసారు వీళ్ళు మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి దాంట్లో అంత మా బిల్డింగ్లు అన్నీ పడగొట్టారు మేము కట్నాయి కట్నాయి కూడా పడగొట్టారు రేకుల షెడ్లు కూడా పోయినాయి అన్ని రేకుల షెడ్లు అవి అవి అన్నీ పోయినాయి అన్ని పడగొట్టారు అర్థమైనా అమ్మా మళ్ళీ మా భూమి మాకు ఉండాలి అట్లనే వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి మాకు ఇంటిమేషన్ కూడా ఇవ్వలేదు ఒక ఇంటిమేషన్ అని ఇవ్వాలి కాదు మాకు వాళ్ళు మీరు చాలేదు కాబట్టి వాళ్ళకి ఇస్తున్నామని సీసీఏ ఇప్పుడు పెండింగ్ కదా ఇది మీకు అలాట్ చేయలేదు వేరే వాళ్ళకి ఇచ్చిండ్రు అని చెప్పినట్టయితే మాకు ఏం లేదు కలెక్టర్ కార్డు కూడా మాకు ఏమి ఇయ్యలేరు అది లేదు ఏం లేకుండా పంపలేరు అది ఏం లేదు ఇప్పుడు మా భూమి మాకు కావాలి ఏదైనా పైసలు కట్టమంటే కూడా మేము కట్టుకోనికి తయారు ఉన్నాము గవర్నమెంట్ గవర్నమెంట్ కు ఏదైనా కట్టు కూడా కట్టడానికి తయారున్నాము మాది బాధ ఇంతే సార్ ఏటర్ ఒక लेटर उठा ले तो मैं क्या कार्रवाई करना करूँ बोले उनको एक दरख्वा दी है उन्होंने जो है ऑलरेडी जो तो रेवेन्यू मिनिस्टर से मिलके सीसीएलए में जो सो ट्राई कर रहे हैं ट्राई कर रहे हैं